సార్ ఈ సమాజంలో పార్టీ చెప్తున్నట్టుగా నయం పిలిపించుకున్నారా పిలిపించుకున్నారు అంటే అయితే అడవులు ఉండాలి లేదా తన దగ్గర ఉండాలనేది నయం పాలసీ అవును మీకు పిలిచి ఏం చెప్పాడు అండి పిలిపించుకున్నాడు ఎవరైతే డిపార్ట్ నేను సరెండర్ అయ్యాను సరెండర్ అయిన దగ్గర నుంచి ఏ అయితే ఆఫీసర్ ఉన్నాడో ఉన్న ఆఫీసర్ తనే తీసుకుపోయి వాళ్ళ కారు ఎక్కిచ్చాడు అవునా అంతే కదా పోలీసు వాళ్ళే తీసుకుపోతారు డిపార్ట్మెంట్ వాళ్ళే తీసుకుపోయి ఎవరు ఆఫీసర్ ఉండే ఒక అతను ఇంకా పేరు ఎందుకు కానీ తీసుకుని కార్ తీసుకుపోయి తనే తీసుకుపోయి కార్ ఎక్కించాను అంటే మామూలుగా వచ్చినప్పుడు ఫస్ట్ మా ఇంటి దగ్గర నుంచి సిటీ పోదాం రా అని చెప్పిండ ఆఫీసర్ ఎందుకో సిటీ పోదాం అంటుండు అని డౌట్ అనిపించింది కానీ తప్పదు పోలీస్ అయినాయి కదా రమ్మంటున్నాడు పోదాం అనేసి వెళ్ళి వెళ్ళిన తర్వాత కార్ ఎక్కించుకున్నాడు సరెండర్ ఇవాళ పంతొమ్మిది తారీఖు సరెండర్ అయితే ఇరవై రెండో తారీఖే నన్ను నయ్యం కప్ప చెప్పిన ఇబ్రహీంపట్నం నుంచి ఎల్బీ నగర్ వచ్చింది ఎల్బీ నగర్ నుంచి ఉప్పలు మలుతుంది కారు ఉప్పలు మల్తున్నప్పుడే నాకు లైట్ వెలుగుతూనే ఉంది అమ్మా ఇది తీసుకుపోతుంది అటే పోతుంది అని ఉప్పలు తీసుకుని ఉప్పలు నుంచి బీబీ నగర్ క్రాస్ అయింది ఇటు మళ్ళీ బీబీ నగర్ దాకా పోలేదు కానీ ఉప్పలు దాటి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈయన కార్ ఆగింది ఇంకో కారు ఎక్కిన ఇంకో కార్ ఎక్కింది ఇంకో కార్ మూడు కార్లు మారినాం ఫస్ట్ కార్ నుంచి సెకండ్ కార్కి మారినప్పుడే నా ఫోన్ తీసేసుకుంటారు వాళ్ళ దగ్గర హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు మనిషిని పూర్తిగా చెక్ చేసి ఆ బండి ఎక్కించుకుంటారు అట్లా నాలుగో కార్లో ఉన్నాడు నైమ్ నయమ్ కార్యకంగానే నమస్తే అన్నా నమస్తే అన్న ఇప్పుడు చంపుతున్న నిన్ను అన్నప్పుడు కూడా అన్నానే మాట్లాడతాడు నయమ్ ఆ టైప్ ఆఫ్ మనిషి గుర్తుపట్టినావ అన్న గుర్తుపట్టినా అన్న నిన్ను గుర్తుపట్టడం వాళ్ళు ఎవరు ఉంటారు రాష్ట్రంలో గుర్తుపట్టినా ఎట్లా ఎక్స్పెక్ట్ చేసినావు ఇటు వస్తున్నాను అర్థమైందా అని అంటే ఎల్బీ నగర్ నుంచి కారు మళ్ళినప్పుడే అనుకున్నానా మీ దగ్గరికి వస్తుందని చెప్పేసినా ఇక మాట్లాడిండు కొద్దిసేపే ఒక పది పదిహేను నిమిషాలు మాట్లాడి అన్న మీకు తర్వాత నేను మళ్ళీ కలుస్తా ఇప్పుడు అయితే మంచిగానే ఉండు మీ కుటుంబం గురించి నాకు అంతా తెలుసు పేద కుటుంబము బయటకు వచ్చినావు కదన్న మరి ఎట్లా బతకాలి అనుకుంటున్నావు అంటే ఒక టాక్టిక్గా మాట్లాడతాడు మనిషి మాట్లాడేది కూడా పేద కుటుంబం ఇన్ని రోజులు నువ్వు పార్టీలో పని చేసినావు నీకు ఎవరు పని ఇస్తారు ఏడ పని చేసుకోగలుగుతాం అమ్మ కూలి పని చేస్తుంది నాయన కూలి పని చేస్తాడు అంతంత మాత్రం కుటుంబాలు నీ మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి ఇన్ని కేసులు కోర్టుకు తిరిగి నువ్వు ఎప్పుడు పని చేసుకోగలుగుతావు కుటుంబ పోషణ ఎట్లా జరుగుతుంది ఇదంతా నీకు సాధ్యమా అంటే మనిషిని ఒక గీత గీసి తను ముందే గీసుకున్న గీతలు దింపాలనే ప్రయత్నంగా మాట్లాడతారు మాట్లాడి సరే ఇక ఆయన మాట్లాడి ఆయన మాట్లాడేదానికి చెప్పే సమాధానం చెప్పినా సరే అన్న పోతానరా సరే ఎల్లు అని ఒక పదివేలు ఇస్తున్నాడు నాకు వద్దన్నా ఎందుకన్నా నా మీద కోపం తగ్గలేదంట నీ మీద నా మీ నాకేం కోపం అన్నా నా పైసలు తీసుకుంటలేవంటే నా మీద కోపం ఉన్నట్టే నాకెందుకన్న పైసలు అన్న నీ పరిస్థితి నాకు తెలుసా అన్న నువ్వు పేదరికంలో ఉన్నావు బయటకు వచ్చినావు నీ ఖర్చులు ఉంటాయి తీసుకో పది అని నాకు వద్దన్నాడు అయితే నన్ను చంపాలనే వచ్చినావు నువ్వు బయటకంటే నేను బతకాలని బయటకు వచ్చినవుని నిన్ను చంపాలని నేను ఎందుకు అనుకుంటా నాకేమంత పని చేసిన రోజులు చేసినా ఇక చాలు అనుకుని నేను బయటకు వచ్చినా నిన్నెందుకు చంపుతా మరి నా డబ్బులు ఎందుకు తీసుకుంటలేవు నా డబ్బులు తీసుకుంటలేవంటే నా మీద పగు ఉంది నీకు ఇలా కాకుండా ఇంకా నాలుగు రోజులకైనా నువ్వు యాక్సెట్టి కాబట్టి ఒక నాలుగుని వేసుకొని నన్ను చంపు నువ్వు ఇట్లా మాట్లాడతాను ఎందుకు వచ్చిన వాళ్ళు వెళ్ళి సరే ఇన్న అని చెప్పేసి తీసుకో అట్లా ఒక ఐదు ఆరు సార్లు పిలిపించుకొని కలిసి ఆ టైంలో పార్టీలో జరుగుతున్న విషయాల గురించి అడిగాడు అడుగుతాడు అడుగుతాడు ఏం జరుగుతుంది నా తన గురించి ఎవరెవరు ప్లాన్ చేస్తున్నారు విషయాలు స్టేట్ కమిటీ ప్లానింగ్ జరుగుతుందా సాంబశ గురించి కూడా అడిగాడా అందరి గురించి అడుగుతాడు ఇక తన టార్గెట్లో ఎవరెవరైతే నాయకత్వం ఉన్నారో ఆయనకు లిస్ట్ ఆఫ్ ఉంటుంది లిస్ట్ ఏదైతే రాసుకుంటాడో ఎవరెవరి గురించి అడిగడైనా స్టేట్ కమిటీ మెంబర్లు ముఖ్యంగా ఎవరెవరు ఉన్నారు సిటీ కమిటీలో ఎవరెవరు ఉన్నారు వాళ్ళ పేర్లు అడుగుతారు ఆయనకు సంబంధించిన పోలీస్ ఆఫీసర్లు ఉన్నారు కదా ఇంట్లో ఎవరైనా మీ టార్గెట్ ఉన్నారా రేపు తొంద అతి తొందరలా జరగబోయే యాక్షన్ ఏది ఇవన్నీ అడుగుతారు చెప్పారా మీరు భయపడి మీరు కొన్ని చెప్పాల్సిన చెప్తాం తప్పదు మరి పులి నోట్లోకి వచ్చినాం అవును తప్పదు చెప్పి పులి మీద కూర్చున్నారు అదే పులి దగ్గరకి వచ్చినాం కాదంటే అది కరుస్తుంది మిగులుతుంది బతకాలని బయటికి వచ్చిన వాళ్ళు ఎవరి గురించి చెప్పారు అప్పుడు ఆఫీసుల టార్గెట్ అప్పుడు కొంతమంది ఉండే ఇంకా వాళ్ళ పేర్లు చెప్పేసినాం వాళ్ళకి ఏమన్నా ఆ విధంగా ఎన్నిసార్లు కలిసారు ఐదారు సార్లు కలిసినాం ఇక్కడ అక్కడే అక్కడే ఏం కాదు ఒకసారి ఏమో ఐదు సార్లు కూడా పోలీస్ ఆఫీసర్లు తీసుకెళ్లారు ఆయన డైరెక్ట్ కుడా ఫస్ట్ సారి కలిసినాం పోలీస్ ఆఫీసర్ తర్వాత తను మనిషిని పంపేది రెండోసారి కలిసినప్పుడు తను ఒక ఫోన్ ఇచ్చాడు ఫోన్ ఇచ్చేది ఎప్పుడు మాట్లాడినా ఈ ఫోన్తో మాట్లాడన్నా నేను అశోక్ రెడ్డి అని చెప్తా లేకుంటే దినేష్ రెడ్డి అని చెప్తా ఐపీఎస్ అని చెప్తా పోలీస్ ఆఫీసర్ అని అట్లా పరిచయం చేసి చేసుకుని ఒకసారి మార్కాపురం దగ్గర కలిసిండు ఒకసారి ఏమో అద్దంకి దగ్గర కలిసిండు ఒకసారి మిర్యాల కూడా దగ్గర మీరు లేరటు తానే పిలిపించుకుంటాడుగా అచ్చా మార్కాపురం మనిషిని పంపిస్తాడు ఫోన్ ఉంది కదా అన్న నువ్వు పలానా దగ్గరికి రావాలంట రానంటే ఇంకో బాధ సరే అన్న ఏడికి అంటే పలానా ఓవైసీ హాస్పిటల్ దగ్గరికి రా మనోడు ఒక మెంబర్ ఉంటాడు నిన్ను అప్రోచ్ చేసుకుంటాను హాస్పిటల్ దగ్గర రాగానే వాళ్ళు కలుస్తారు మనల్ని చెక్ చేసి మనం ఫోన్ తీసుకొని హ్యాండ్ అవర్ వేసుకుంటాను వెళ్ళిపోతాను ఎటు తీసుకుపోతురో చెప్పారు ఎప్పుడు మనల్ని వదిలేస్తారో చెప్పారు అట్లుంటారు అలా మార్కాపురం అర్థంకి ఒకసారి మార్కాపురం కలిసి ఒకసారి అర్థం ఐదు వారు సార్లు కలిసి ఏమంటాడు అప్పుడు నా టీంలో పని చేయి లేదా పలానా టార్గెట్ పార్టీ చేస్తుంది నీకేమైనా దాని మీద సమాచారం ఉందా పలానా యాక్షన్ కోసం ఈ పోలీస్ ఆఫీసర్ని కొట్టడానికి వాళ్ళు వస్తున్నారు నాకు ఇన్ఫర్మేషన్ ఉంది నువ్వు వాళ్ళని గుర్తుపడతావా నాకు తెలియదు అన్న ఆయన నీ నీతో పాటు ఉన్న వాళ్ళే నీకేం తెలియదు అంట నాకు తెలియదు నేను చూడలేదు వాళ్ళని నేను ఒక నల్లగొండలనే పని చేసినా కానీ మిగతా అన్ని జిల్లాలు నాకు ఎట్లా పరిచయం ఉంటుంది మార్కాపురం అంటే నల్లమల అవతల బార్డర్ నాకు పరిచయం లేదు నేను ఎట్లా నాతో పాటు టీంలో పని చేయరాదని కూడా అడిగింది నేను చెయ్యను అన్నాను నేను బతకాలని బయటకు వచ్చాను మళ్ళీ నేను పార్టీకి టార్గెట్ అవుతా నీతో పాటు పని చేస్తుండొచ్చు పార్టీ నన్ను ఒప్పుకున్నాడు ఎందుకంటే ఆయన ఎప్పుడు సరెండర్ ఒకటే చెప్పేవాడు అయితే అడవులో ఉండాలి లేదా తన దగ్గర ఉండాలని ఉండదు అట్లా కొద్ది మందినే ఉండొచ్చు అట్లా కూడా చేసి ఉండొచ్చు కానీ నాకు తెలిసిన ఒక ఆరేడు మంది కామ్రేడ్స్ని కూడా నేను చూసినా కానీ అంత ఒత్తిడి ఏం చేయలేదు సమరస్యంగా పని చేస్తాను అనుకుంటుని పని చేయించుకుంటూ చేయను అనటోనూ వదిలేసాను అలా ఆరుసార్లు కలిసాడు తర్వాత ఇంకా వదిలిపెట్టాడు తర్వాత వదిలేసి నేను ఎందుకు రాయడంతో పని టైం పని లేనప్పుడు టైం వేస్ట్ అనేట్టు వదిలేస్తాను తాను ఇచ్చిన ఫోన్ కూడా నేను ఎక్కువ కాలం ఏమి ఉంచుకోలే ఒక నెల ఉంది నా దగ్గర అంతే ఆ నెల తర్వాత ఎందుకు మనకాలి బతకాలని బయట కానీ అప్పటి నుంచి నైమ్ యాక్షన్లు చాలా జరుగుతుండే జరుగుతున్నాయి చాలా చంపాడు ఎప్పుడైనా మీకు టార్గెట్ చేస్తాడు ఊహించారు మీరు అనుకున్నాం ఒకసారి అన్నాడు కూడా ఒక దగ్గరికి మా దగ్గర జనార్షణ వెంచర్ ఉంటుంది జనార్ష వెంచర్ రమణమూర్తిది ఆ వెంచర్ కాడికి వేరే పని మీద ఒక మా మిత్రుడు నేను ఇద్దరం కలిసి పోయినాం సరే ఆయనకేం లావాదేవీ ఉందో నాకు తెలియదు మామ మా గేటిదాకా అంటే పోయినా పోయినాము ఇక తనే మాట్లాడుకుని నేను బయట కూర్చున్నాను వచ్చేసిన తెల్లారి ఫోన్ వచ్చింది డబ్బులు వసూలు అంట అంటారు ఎక్కడన్నా అని పలానా జనార్షా కంపెనీ దగ్గరకు పోయినావుగా పోయినా మరి ఏం మాట్లాడినావాడ అంట నాకు తెలియదు నేనేం మాట్లాడలే మా మామ రమ్మంటే పోయినా మా మామ మాట్లాడుకుండా ఆడ ఏం మాట్లాడుకుండు ఆయన ఆయనకేం లావాదేవీని నాకేం తెలుసు లేదు నువ్వు డబ్బులకే పోయినావు నువ్వు డబ్బులే వసూలు చేస్తున్నావు నేను నిజంగానే డబ్బులు అడిగినట్టు నువ్వు నిరూపించు నువ్వు వేసి చేసినా నేను సిద్ధమే నువ్వు వేడికి రమ్మన్నా వస్తా అని చెప్పేది చెప్పాను అయ్యే నువ్వు అట్లా ఇట్లా ఎక్స్ట్రా నీ మాట్లాడండి సరే అన్న మీ ఇష్టం నేనైతే బయటకు వచ్చిన మీకు దొరకని ప్లేస్లు అయితే లేను నా ఇల్లు తెలుసు నేను ఏడు ఉండేది తెలుసు అంతా మీకు తెలుసు మీ ఇష్టం అన్న ఇంక అప్పటి నుంచి బంద్గా ఇంక ఫోన్లు లేవు మనిషి లేవు